ఉత్తరాంధ్ర టైగర్గా ప్రఖ్యాతిగాంచిన ద్రోణం రాజు సత్యనారాయణ తొంభై మూడవ జయంతిని విశాఖ నగరంలోని తిరిపురంలో ఉన్న ద్రోణం రాజు సర్కిల్లో ఘనంగా నిర్వహించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం జనసేనతో పాటు అన్ని వర్గాల ప్రజలు దివంగత నేత విగ్రహానికి పూలమాలలు వేసి అర్పించారు ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ద్రోణం రాజు సత్యనారాయణ రాజకీయ దురంధుడిగా పేరుగాంచారన్నారు ఎప్పుడు ఎవరితో ఎలా మెలగాలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో తమకు ఎప్పటికప్పుడు చెబుతూ ఉండేవారు అన్నారు ద్రోణం రాజు వారసుడైన ద్రోణం రాజు తమంతా అండగా ఉంటామని వైసీపీ నాయకులు భరోసా ఇచ్చారు ఆయన ఒక పొలిటికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అంటే నాయకులు తయారు చేసేటువంటి ఒక పరిశ్రమ సత్యనారాయణ గారు చాలా మంది మా తాతగారితో సహచర నాయకుడిగా తర్వాత నా తండ్రిని ఒక నాయకుడిగా తీర్చిదిద్దిన దాంట్లో ఒక గురువుగా తర్వాత ఎంతోమంది శాసనసభ్యుల్ని ఎంతోమంది పార్లమెంట్ సభ్యుల్ని ఎంతోమంది నాయకుల్ని వేలాది మంది నాయకుల్ని ఉత్తరాంధ్రలో తయారు చేసినటువంటి ఒక నాయకుడు ద్రోణిరా అనేక సందర్భాల్లో చెప్పాం తర్వాత వారి తనయుడిగా ద్రోణిరాజు శ్రీనివాస్ గారు కూడా రెండు పర్యాయాలు శాసనసభ్యులుగా వారు కూడా దక్షిణ నియోజకవర్గానికి సహా అందించినటువంటి సేవలు దురదృష్టం ఆయన కోవిడ్లో ఆయన్ని కోల్పోయాం చిన్న వయసులో తప్పకుండా రానటువంటి కాలంలో వారికి పార్టీలకు అతీతంగా ఈరోజు కూడా మీరు చాలా మంది చూసుంటారు పార్టీలకు అతీతంగా వారిని స్మరించుకోవడానికి వచ్చినటువంటి వారు చాలామంది ఉన్నారు తప్పకుండా వారందరికీ ఉదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను కూడా వారి కుటుంబ సభ్యుడిగా ఈరోజు సోదరుడు శ్రీవాత్సవ్ కూడా తాను తనకున్నటువంటి పరిధిలో తాను కూడా ప్రజా సేవలో ఇన్వాల్వ్ అయ్యి ఒక్కరి తాలూకా బాధ్యత తనని తన రాజకీయ భవిష్యత్తుని చేతినివ్వాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడి మీద కూడా ఉందన్నటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అటువంటి గొప్ప కుటుంబంతో ఆ గొప్ప నాయకుడితో కలిసి పనిచేసేటువంటి అవకాశం దాదాపు నాలుగు దశాబ్దాలుగా వచ్చినటువంటి మేమందరం కూడా గర్వపడుతూ మనందరికీ కూడా తెలిసిందే ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఈ రాష్ట్ర రాజకీయాల్లో స్వర్గీయ రాజు గారి పేరు చెప్తే ఒక రాజకీయ గురుతుల్యుడిగా రాజకీయాలకు హోందాతనాన్ని తీసుకురావడంతో పాటు ఇందాక సోదరులు అమరా అమర్నాథ్ గారు చెప్పినట్టు ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి ఎందరో యువ నాయకుల్ని రాజకీయంగా తీర్చిదిద్ది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ పొలిటికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీగా ఆయన రోజు రాజకీయాలు చేయడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రాంతం పైన ఈ ప్రాంతానికి రాజకీయంగా ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చే విషయంలో ద్రోహరాజు గారు చేసిన పోరాటాలు కానీ ముఖ్యంగా రాజ్యసభ సభ్యుడిగా ఆయన ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ఈ ప్రాంతంలో ద్రోహరాజు గారి పేరు చెప్తే చిరస్మరణీయంగా నిలిచిపోయే విధంగా ఆయన ఆ రోజు రాజకీయాలు చేయడం జరిగింది ఆయన సేవల్ని భవిష్యత్ తరాలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా శ్రీవాత్సవ్ కూడా తప్పకుండా మేమందరం కూడా అండగా ఉండి ఆ ద్రోణరాజు గారి యొక్క ఆ లెగసీని రాజకీయంగా కొనసాగించడం కోసం శ్రీవాత్సవకి ఉండి గారికి అందిస్తుంది సుమారు ఐదు దశాబ్దాలుగా ద్రోవణరాజు గారి ఫ్యామిలీ రాజకీయాలకి అంకితమై గుడివారి అప్పన్న దగ్గర నుంచి కర్ణం ధర్మశ్రీ వారు కూడా ఎంతో మందిని రాజకీయాల్లో రప్పించి రాజకీయాల్లో పాఠాలు నేర్పించి మా అందరికీ కూడా ఒక పొలిటికల్ యూనివర్సిటీ ఎవరు ఉత్తరాంధ్రలో అంటే ఒక ద్రోణరాజు సత్యనారాయణ గారు అని చెప్పాలి ఈరోజు రాజకీయాల్లో ఎలా ఉండాలి రాజకీయ నేపథ్యం ఉండేటప్పుడు రైతుకి విలువలు ఎలా ఉండేవి అనేది మా అందరికి కూడా చెప్పినటువంటి ఉదాహరణలు కోకొలలు అందులో భాగమే ఆ రోజులో మొట్టమొదటిసారిగా ఎంపీగా ఈయన పోటీ చేసినప్పుడు తెన్నేటి విశ్వనాథం గారి మీద పోటీ చేసి గెలిచే గెలిచినప్పుడు ఆయనకి పాద నమస్కారం చేసినప్పుడు పోటీ చేసేటప్పుడే ఆయన పాదాభందన చేస్తుంటే తెన్నేటి విశ్వనాథం గారు చెప్పారట గురుగారు నేను పోటీ చేయను అని ద్రోణరాజు సత్యనారాయణ గారు అంటే లేదు నువ్వు గెలవాలి గెలుస్తావు గ్యారెంటీగా నా మీద గెలిస్తే గురువు మీద గురువుని మించిన శిష్యుడిగా పేరు ఉంటుంది లేదు నీ మీదే నేను గెలిస్తే ఏదేమైనా సరే వాళ్ళిద్దరు కూడా గురు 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 శిష్యులైన భావితరానికి ఒక రాజకీయాల వరకే పరిమితం అవుతుంది ఎలక్షన్ వరకు పరిమితం అవుతుంది తర్వాత సత్సంబంధులగా కొనసాగుతాయని ఒక మంచి సంకేతం ఇచ్చిన వాళ్ళం అవుతాం తప్పనిసరిగా నువ్వు గెలవాలి అని ఆశీర్వచ ఆశీర్వచనాలు ఇచ్చారు తెన్నెట విశ్వనాథ్ గారు ఈ మాట సాక్షాత్తు గురుగారే ద్రోణరాజు సత్యనారాయణ గారే మాలాటి వాళ్ళకి చెప్పినటువంటి మాటలు అందుకని ఈరోజు అప్పుడు ఉన్నటువంటి పోటీ తత్వం ఎలా ఉండేది అంటే కేవలం ఒక ప్రాణం ప్రాణం పెట్టే రీతిలో ఉండేది ప్రతిపక్షం వాళ్ళున్నా స్వపక్షం వాళ్ళున్నా కానీ ఈ రోజు ఏంటంటే అన్ని మారిపోయాయి అందుకని ద్రోణరాజు సత్యనారాయణ గారు తాలకు ఆశయాలు కానీ సిద్ధాంతాలు కానీ మన అందరూ కూడా ఇలాంటప్పుడు స్మరించుకొని స్మృతించుకొని ఆ నేపథ్యం ఉన్నటువంటి శ్రీవాసుకి భవిష్యత్తులో అందరూ అండగా దండగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి గురుగారు ఎక్కడున్నా ఆయన ఆత్మ పాటు ఆయన తాలూకా ఆశీర్వచనాలు పరిపూర్ణంగా శ్రీవాసుకి ఆయన ద్వారా లభిస్తాయనేది దాని తగ్గ సహకారం కూడా మా దగ్గర నుంచి కూడా ఉంటుందని ఈ తెలియజేస్తూ నమస్కారం ప్రసాద్ గారికి అదే విధంగా మా మాజీ మంత్రివర్యులు గురువారి అమర్నాథ్ గారికి మా సిటీ అధ్యక్షులు కేకే రాజ్ గారికి అలాగే మాజీ శాసనసభ్యులు కర్ణం ధర్మశ్రీ గారికి నాగిరెడ్డి గారికి అలాగే మా ఇన్ఛార్జీలకి కార్పొరేటర్లకి అలాగే ఇతర పార్టీల నుంచి కూడా అందరూ ద్రోణరాజు గారిని స్మరించుకోవడానికి వచ్చినందుకు ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా మా మాజీ మేయర్ గారికి అందరికీ ముందుగా నా ధన్యవాదాలు నిజంగా ఈరోజు అలాంటి మహానేతని స్మరించుకోవడం మనందరూ అదృష్టం ఇక్కడ నేను ఇలాగా ధైర్యంగా నిలబడగలుగుతున్నానంటే ముందు మాట్లాడిన పెద్దలందరూ నాకు ఇచ్చిన ప్రోత్సాహం ఏదైతే తాతగారితో అప్పటి గుడివాడి గురునాథరావు గారు కానీ అలాగే కర్ణం ధర్మశ్రీ గారు ఇక్కడే ఉన్నారు అలాగే నాగిరెడ్డి గారు వీళ్ళందరూ తాతగారితో కలిపి అడుగులేసి ఈరోజు నేను మళ్ళీ వాళ్ళందరితో ముఖ్యంగా అమర్నాథ్ గారితో అలాగే యువనాయకులు మన కేకే రాజు గారితో వీళ్ళిద్దరూ నన్ను ఒక తమ్ముడిలా భావిస్తూ ఎప్పుడూ నా వెన్నుదండగా నన్ను వెన్ను తట్టి ముందుకి ప్రోత్సహిస్తున్నారు ఇదే విధంగా ఏదైతే ప్రజా జీవితంలోకి వచ్చామో తాతగారు ఆశయాలని అదేవిధంగా నాన్నగారు స్వర్గీయ ద్రోణరాజు శ్రీనివాసరావు గారు ఎలా అయితే విశాఖపట్నానికి ఎన్లైన్ సేవ చేశారో వాళ్ళ మార్గంలో నిస్వార్థంగా సేవ చేయడానికి నేను ఎప్పుడు ఉంటానని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సలహాలు తీసుకుంటాను